హాయ్ అండి, welcome to telugucookinchannel. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను చేయబోయే రెసిపీ గుడ్లు పులుసు అండి. ఇది చాలా ఈజీ పద్ధతిలో చూపిస్తున్నాను చూడండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. అందులో కొంచెం పసుపు వేసుకుని ముందుగా ఉడకపెట్టుకున్న గుడ్లని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవి ఇలా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని అదే ఆయిల్లో ఒక 2 ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకుని వేసుకుని వేయించుకోవాలి. ఇది మధ్య మధ్యలో కలుపుకుంటూ కలర్ మారేంత వరకు వేయించుకోవాలండి ఉల్లిపాయల్ని. ఇలా కలర్ మారేంత వరకు వేయించుకున్న తర్వాత మీకు రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి, చిటికెడు పసుపు వేసుకోవాలి, మీకు రుచికి సరిపడినంత కారం వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 4 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలండి. చీరికల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. ముందుగా వేసుకునే కన్నా ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది. పులుసు వేసే ముందు వేసుకుంటే పచ్చిమిర్చి చాలా టేస్ట్గా ఉంటుందండి. ములక్కాడ ముక్కలు వేసుకోవాలి. ముందుగా వేయించి పెట్టుకున్న గుడ్లు వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకుని చింతపండు రసం వేసుకోవాలండి. ఇలా గుడ్లు మునిగేంత వరకు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుని ఒక 10 నిమిషాలు మూత పెట్టి హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. ఇలా హై ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకున్న తర్వాత ఇలా ఉడుకుకొచ్చిన తర్వాత ఒక పెద్ద సైజు బెల్లం ముక్క వేసుకోవాలి. లేకపోతే ఒక 2 స్పూన్లు షుగర్ వేసుకున్నా సరిపోతుందండి. ఈ విధంగా వేసుకుని ఒక 10 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించుకున్న తర్వాత ఇలా దగ్గరికి పడుతుందండి. ఇలా దగ్గర పడిన తర్వాత సిమ్లో పెట్టుకుని ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుని ఉంచుకోవాలండి. ఎందుకంటే ఇది నూనె తేలడానికండి. ఇది చూసారు కదండి, ఈ విధంగా నూనె తేలింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. ఈ గుడ్ల పులుసుని మీ ఇంట్లో పెద్దలు చిన్న పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు thank you so much.